రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు ఒక్క సామాన్యుడికి అవకాశం వస్తే ఎంత వ్యవస్థ ఏకమైపోయింది నిజంగా పోటీ చేయడానికి వస్తేనే ఎంతమంది ఎంత వ్యవస్థ ఏకమైపోయిందంటే ఒకవేళ తప్పుజారి మేము గెలిచుంటే చెప్పేస్తారేమో అంటే నా వల్ల పార్టీకి చట్టపేరు రావడం నాకు ఇష్టం లేదు అదే నేను ఎలాంటిదానో ఫేస్ చేస్తాను ఆ బాబా వెనక ముందు తగ్గేవాడు కాదు నేను అసలు కానీ నన్ను చూ చూపించి నన్ను బ్యాట్ చేసి తద్వారా చంద్రబాబు నాయుడు గారి మీద కానీ ఎప్పుడు నెట్టొద్దాం లోకేష్ గారి మీద నెట్టేద్దాం అన్నట్టు ట్రై చేస్తాను ఇది కరెక్ట్ కాదు నా వల్ల పార్టీకి నష్టం జరుగుతుంది అని భావిస్తే నేను ఎంతవరకన్నా తగ్గడాన్ని నేను రెడీగా ఉంటాను ఎందుకంటే నాకు రాష్ట్రం బాగుపడాలి జగన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేశాడు అదోక పాలు చేశాడు ఆయన నుంచి రాష్ట్రాన్ని రక్షించుకోవాలని ఆలోచన తప్ప నాకేదో పదవులు వచ్చేయాలి బిల్డింగ్లు పెట్టేయాలి కొనేది అలాంటిది ఎప్పుడూ లేదు నాకు వివేకానంద రెడ్డి గారు నరికిన అవినాష్ రెడ్డికి ఏ అడ్డూ లేదు ఆయన పోటీ చేస్తాం సుబ్రహ్మణ్యాన్ని చంపేసిన అనంతబాబుకి ఏ అడ్డు లేదు అతను పోటీ చేస్తాడు ప్రచారం చేస్తాడు బాబాయిని చంపించేసిన జగన్మోహన్ రెడ్డికి ఏ అడ్డు లేదు అక్కడ కూడా పీగా కానీ రాజేష్ మాసన్ మాత్రం పోటీ చేయకూడదు పోటీ చేసే అర్హతే లేదట మళ్ళీ ఇంకొక అంటే అప్పుడు అంబేద్కర్ గారు చాలా అవమానాలు పడ్డారు ఆయన్ని స్కూల్లోకి రానివలేదట ఆయన్ని మంచిదీళ్ళు తాగనివ్వలేదట ఆయన ఇంకోటి చేయని పుస్తకాలు చదవటమే అది మళ్ళీ నా లైఫ్లో ఇప్పుడు ఎదురైంది నా ఇంకా నా జాతి ఎక్కడుందో నా జాతిని ఎలాగో అవమానిస్తున్నారో ఎలా మమ్మల్ని అని ట్రై చేస్తున్నారో ఇప్పుడు ఎవరెవరైతే దీని మీద ఈ రకమైన ప్రచారం పెట్టారో అంత గుర్తుపెట్టుకుంటాను అంతా గుర్తుపెట్టుకుంటాను పార్టీకి కూడా నా వల్ల ఒకవేళ ఏమన్నా చట్ట పేరు వస్తే పార్టీకి కూడా మాపండి